Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో kakarakaya karam podi చేదు లేకుండా కమ్మటి రుచితో ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బాలింతలకి పత్యకారంగా కూడా పెట్టచ్చు. చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. kakarakaya karam podi తయారు చేసుకోవడానికి ఫస్టు ఒక కేజీ కాకరకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి పైన తోలుని పై పైన తీసేయండి. ఎక్కువగా తీసుకోవద్దు, పై పైన తీసుకొని ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లోనికి వేసుకొని కాకరకాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని కాకరకాయ ముక్కల్ని నీళ్లు ఏమీ లేకుండా చేతితో గట్టిగా ఒత్తేసుకొని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకొని తీసుకుంటే కాకరకాయలలో ఉన్న చేదు మొత్తం పోతుంది. kakarakaya karam podi చేదు లేకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. స్లోగా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఆయిల్ పైకి పొంగినట్టుగా వస్తుంది, చూసుకొని వేసుకోవాలి. ఇలా ఆయిల్కు సరిపడినన్ని కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి. కాకరకాయ ముక్కలు మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగతా కాకరకాయ ముక్కలన్నిటిని కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు అదే ఆయిల్లోనికి అరకప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలను కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలానే గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు తడి ఏమీ లేకుండా ఉండే పెద్దది మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకొని చల్లారి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్లు కారపొడి వేసుకోండి. కారం పొడిని మీరు కాకరకాయలు ఎన్ని తీసుకుంటారో వాటికి బట్టి చూసుకొని వేసుకోండి. రెండు టీ స్పూన్లు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి. చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ బరకగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత అరకప్పు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను సగం వేసుకొని సగం పక్కకు పెట్టుకోండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా సగం వేసుకొని సగం పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకుంటే కారపొడి ముద్దలా లేకుండా పొడి పొడిగా వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న కారపొడిని ఒక పెద్దగా ఉన్న ప్లేట్లోనికి వేసుకోండి. మిగిలిన పల్లీలు, మిగిలిన కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక సీసాలోనికి ఎత్తుకొని పెట్టుకుంటే నెల రోజులు పైగా నిల్వ ఉంటుంది. ఈ కాకరకాయ కారం పొడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.